Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఫ్రూట్స్ వేసుకొని కమ్మని పెరుగన్నంని తయారు చేసుకుందాము. పెరుగన్నం తయారు చేసుకోవడానికి ముందుగా అన్నం మెత్తగా వండుకోవాలి. మామూలుగా మనం అన్నం వండుకునేటప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు నీళ్లు వేసుకొని వండుకుంటాం కదా, అలా కాకుండా దీనికి 3.5 గ్లాసుల నీళ్లు వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. లేదంటే మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా దాన్ని కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలోకి తీసుకొని గెంటెతో ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. అన్నం చల్లారిన తర్వాత ఇందులో ఉండలు లేని పెరుగు వేసుకోవాలి. 2 లేదా 3 కప్పుల పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగన్నం అనేది ఎప్పుడూ లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. కాబట్టి కన్సిస్టెన్సీ చూసుకొని దీంట్లో పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. పెరుగంతా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు పాలు కూడా వేసుకొని కలుపుతున్నాను. పాలు వేసుకొని కలుపుకుంటే పెరుగన్నం చాలా కమ్మగా ఉంటుంది. 1-2 గంటల తర్వాత ఈ పాలు కూడా పేరుకొని పెరుగన్నం ఇంకా టేస్టీగా ఉంటుంది. పెరుగంతా బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. కడాయిలో 2 స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును నూనెలో వేగనివ్వకుండా పచ్చిగా ఉండేటట్లుగానే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి.
ఈ తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత మనం కలుపుకున్న పెరుగన్నంలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకొని తర్వాత సర్వ్ చేసుకోవాలి. వడ్డించే ముందు ఇలా దానిమ్మ గింజలు అలాగే కట్ చేసుకున్న ద్రాక్ష ముక్కలు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ కమ్మని పెరుగన్నంలో ఇలా దానిమ్మ గింజలు, ద్రాక్ష ముక్కలు తగులుతుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ పెరుగన్నంని ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే fruit curd rice ready అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.